No birds harmed recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే చాలా తక్కువ ధరలో, అతి తక్కువ ధరలో 4 పుంజులు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పండగ కట్టుకోవడానికి బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. పెద్ద అమౌంట్లో కోళ్ళు అయితే కాదండి, చిన్న అమౌంట్ కట్టుకునే కోళ్ళు, రోజువారీ వేసుకునే వారికి చాలా బాగా యూజ్ అయ్యే కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. 4 పుంజులు ఉన్నాయి, క్లియర్గా చెప్తాను. ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడాగ్గా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కాకిడాగా. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 9 నెలల వయసు కల పటాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 9 మంత్స్ వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపుంజు కాస్ట్ వచ్చేసి 3500 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. మరో 3 పుంజులకు సంబంధించిన వివరాలు చెప్పేలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి డేగండి. ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 9 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 9 మంత్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 3.5 వెయ్యిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3500 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇక్కడ కోడిపిల్లలకు సంబంధించిన వీడియో కూడా పెట్టడం జరిగింది, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఈ కోళ్ళకు సంబంధించిన పర్సనల్ వీడియోస్ ఏదైనా మీకు కావాలనుకుంటే బ్రదర్ అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కక్కెర ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కక్కెరండి. ఎత్తు చూసుకున్నట్లయితే 24 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్గా చెప్తున్నారండి. 4000 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి కాకినెమలి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకినెమలి, ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 4000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకినెమలి కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే మీకు వీటిలో ఏది నచ్చినా కూడా బ్రదర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా వింజమూరులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా వింజమూరులు అండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు మరిన్ని అప్డేట్స్ కోసం బ్రదర్ని సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.